ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కి 3.64% డిఏ పెంచుతూ సంక్రాంతి పండగ సందర్భంగా ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. సో అంతకుముందు 30.03 పాత డిఏ ఉండే, 30.03 పాత డిఏ ఉండే. ఇప్పుడు కొత్త డిఏ వచ్చేసి 33.67% అయింది. మరి శాలరీస్ అనేది ఎవరికి ఎంతవరకు పెరుగుతున్నాయి, అలాగే వాళ్ళకు వచ్చేటువంటి ఏరియర్స్ ఏంటో ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనకు left side basic pay select చేసుకోవాలి. నేను ఒక 41,000 సెలెక్ట్ చేసిన, ఇంక్రిమెంట్ వచ్చేసి డిసెంబర్ సెలెక్ట్ చేసిన, AS note not taken, CPS select చేశాను, సరెండర్ లీవ్స్ కూడా not taken అని చెప్పేసి ఇక్కడ క్యాలిక్యులేట్ డిఏ ఏరియర్స్ కొట్టడం జరిగింది. ఇక్కడ కంప్లీట్గా డిఏ ఏరియర్స్ ఇచ్చారు చూడండి. టోటల్ ఎరియర్స్ 42,829, సిపిఎస్లోకి 4,296 కట్ కాగా మనకు 38,545 రూపీస్ చేతికి అందుతుంది. ఇందులో మొత్తం 30 నెలలు కాబట్టి మంత్లీ ఇన్స్టాల్మెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ 1,285 రూపాయలు మనకు అంటే ఉద్యోగుల ఖాతాలో జమ అవుతాయి. సిపిఎస్ ఖాతాలో 143 రూపీస్ జమ అవుతాయి. సో ఇది ఓవరాల్ ఇన్ఫర్మేషన్. ఒకసారి మనం టేబుల్ అయితే అబ్జర్వ్ చేద్దాం. మనకు జూలై నుంచి డి ఇవ్వడం జరిగింది కాబట్టి అక్కడ జూలై నుంచి శాలరీని క్యాలిక్యులేషన్ చేస్తారు. ఈ విధంగా మనకు ప్రతి మంత్ 30 నెలలు క్యాలిక్యులేషన్ చేస్తారు. జూలై 2023, నెక్స్ట్ ఇలా చూసుకుంటూ పోతే నెక్స్ట్ డిసెంబర్ 2020 వరకు క్యాలిక్యులేషన్ చేస్తే మనకి ఇక్కడ 38,545 రూపీస్ అది మనకు 90% సిపిఎస్ ఉద్యోగుల ఖాతాలో చెందుతుంది. ఓన్లీ 10% సిపిఎస్ ఖాతాలో 4,296 ఇది సిపిఎస్ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ క్లియర్గా ఇప్పుడు మనకు జనవరి నుంచి ఎంత వస్తుందంటే 1,285 రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, 1,285 రూపాయలు. యా, ఇది ఈ టేబుల్ అంతా మనకు ఉద్యోగుల ఖాతాలో జమ అయ్యేది, ఇది సిపిఎస్ ఖాతాలో జమ అయ్యేది అనమాట. ఈ విధంగా మనకు ఎప్పటి వరకు వస్తాయి అంటే 30 నెలలు అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే my God 2028 వరకు, జూన్ 2028 వరకు మనకు మంత్లీ మంత్లీ 285 రూపీస్ క్రెడిట్ కావాలి. అంటే వాస్తవానికి అయితే ఇవి కావాలి, అయితే కాదనేది మనకు తెలియదు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనకు కావాలి, చూడాలి. సో ఇది మనకు ఈరోజు వార్త.